Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో అయోధ్యలో శ్రీ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఎమ్మిగనూరులో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీరాముని భారీ శోభాయాత్ర నిర్వహించారు. ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన ప్రజలు, రామభక్తులు, యువత పెద్ద ఎత్తున స్థానిక వెంకటసాయి దేవాలయం నుండి శోభాయాత్ర కొనసాగించారు. రామలక్ష్మణ సీతాదేవి వేషధారణలో పిల్లలు అలంకరించారు. రోడ్డుపై నృత్యం చేస్తూ శోభాయాత్ర కొనసాగింది. ఎమ్మిగనూరు పట్టణ పురవీధుల గుండా శోభాయాత్ర కొనసాగగా జై శ్రీరామ్ అంటూ రామభక్తులు నినాదాలతో పట్టణం మారుమోగింది.
ముఖ్యమైనటువంటి గౌరవనీయులు పెద్దలు మురహారెడ్డి సార్ గారు చేతికి ఎగిరే కోతులు కాదు, అటువంటి వాళ్ళే వానరులు. వాళ్ళు ఒక్కరు కాదు, అనేకమైనటువంటి జాతులు ఉన్నారు. వాళ్ళందరికీ నాయకుడు ఎవరు? మన వీర హనుమాన్. జై శ్రీరామ్. శ్రీరామ్. ఒక 2 నిమిషాలు గౌరవనీయులు పెద్దలు మన రుద్రగౌడ్ సార్ గారు మాట్లాడుతుండగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. Thank you. Hello, తర్వాత మన మురహారెడ్డి కూడా మాట్లాడతారు. ధర్మకు విఘ్నులకు అందరికీ welcome. ఎవరైతే ధర్మపక్షాతులైతారో అందరికీ స్వాగతం. పిల్లలు కూడా ఒక డ్యాన్స్ మీ ముందుకు వస్తారు. ప్లీజ్ అందరూ కూడా సహకరించాలి. ప్లీజ్. మాన్యులు శ్రీ మురారెడ్డి గారు, రుద్రగౌడ్ గారు, ప్రముఖులందరూ వస్తూ ఉన్నారు.
నేను నిలబెడతాను, కొడతా. ఎప్పుడు నిలబెట్టలే ఫోటో, ఎప్పుడు దిగలే నేను. వాళ్ళ దగ్గర దిగుతా.
పో సార్.
నేను ఎప్పుడు ఫోటో దిగలే. డాన్స్ అంటే అవి రావాలంటే టైం పట్టుకుంటుంది.
లేకుంటే డైరెక్ట్ స్టేజ్ మీదకి వెళ్ళి చేస్తాం.
స్టేజ్ మీదకి.